శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవ సేవ శుక్రవారం నేత్రపర్వంగా నిర్వహించారు ఆర్ద్యత సేవ భక్తులు స్వామివారిపై అత్యంత భక్తి శ్రద్దలతో కళ్యాణోత్సవ సేవలో పాల్గొని పూజలు జరుపుకున్నారు శ్రీకాళహస్తీశ్వర ఆలయం స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవ సేవలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు గిరిజా శంకర్ల కళ్యాణోత్సవం చేయిస్తే తమ దాంపత్య జీవితాలు మంగళకరంగా సాగుతాయని ముత్తైదువులు సౌభాగ్యం కలకాలం ఉంటుందని ఆశిస్తూ కళ్యాణోత్సవ సేవ నిర్వహిస్తారు ఈ మేరకు శ్రీకాళహస్తి ఆలయంలో శుక్రవారం నిర్వహించిన స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవం శాస్త్రయుక్తంగా చేపట్టారు స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులను కొలువుదీర్చి కలిసి స్థాపన పూజలు జరిపి సాంప్రదాయ పద్దతిలో కళ్యాణోత్సవ పూజలు జరిపారు అనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు భక్తులు ఉమాశంకర్ల కళ్యాణాన్ని తలకించే ఆధ్యాత్మిక ఆనందంతో పర్వశిస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు ఈ కార్యక్రమంలో వేద పండితులు అర్ధగిరి స్వామి టెంపుల్ సూపరింటెండెంట్ నాగభూషణం యాదవ్ టెంపుల్ ఇన్స్పెక్టర్ సుదర్శన్ నాయుడు ఆలయ అధికారులు పాల్గొన్నారు